చాలామంది అడుగుతారు, దేవునికి ఎందుకు ఇవ్వాలండి, దేవునికి ఎందుకు ఇవ్వాలండి, దేవునికి ఎందుకు ఇవ్వాలి అంటే, నువ్వు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వు పొరుగోడికి ఇవ్వడానికి దేవునికి కానుక ఇవ్వాలి. ఆ కానుక ఇవ్వబడిన కానుకను పాస్టర్ గారే మింగేక ఆ కానుకని అందరి కొరకు చెప్పండి పంచి పెట్టాలి. ఆ ట్రెజరీని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. హిజ్కియా మెయింటైన్ చేశాడు, దేశం ఆశీర్వాదకరంగా మారిపోయింది. అహరోను దాన్ని మెయింటైన్ చేశాడు, గుడారంలోకి ఏ తెగులు రాకుండా ఆపేశారు. లేవి కాలంలో మోసే గారు అది మెయింటైన్ చేశాడు. అది ఎప్పుడైతే ఆ ట్రెజరీని మెయింటైన్ చేశాడో, దేవుని ఆజ్ఞను పాటించాడో, ఆశీర్వాదకరంగా కుటుంబాలను కట్టాడు. వాళ్ళు ఎక్కడ మీరు చూడండి, ఏ నాయకత్వాలు అయితే దేవుని కానుకను ఉన్నతంగా ఉపయోగిస్తున్నారో ఆ కానుకను ఉపయోగించిన కుటుంబాలు బాగున్నాయి, చెప్పండి, సంఘాలు బాగున్నాయి, నాయకత్వాలు బాగున్నాయి, అవి ఉన్నతమైన ఆశీర్వాదకరమైన కార్యక్రమాలుగా మారిపోయాయి. కానీ నెహెమ్యా కాలంకి వచ్చేసరికి ఏమంటున్నారు? దేవాలయానికి వెళ్ళడం మానేశారట, స్వేచ్ఛర్పణలు ఇవ్వడం మానేశారట, పేదలను చూడడం మానేశారట, లేవీల్ని పట్టించుకోవడం మానేశారట. ఇవన్నీ మానేస్తే దేశం ఏమైంది? కరువు కాటకాల్లోకి జారిపోయింది. ఇప్పుడు చెప్పండి, దేశమంతా బాగుండాలంటే, పొలాలన్నీ బాగా పండాలి అంటే, సమృద్ధి, గుడారంలోకి ఏ తెగులు రాకుండా ఉండాలి అంటే, పిల్లల పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఇశ్రాయేలుకి తరతరాలకు ఉండాల్సిన ఆజ్ఞలు ఏంటో చెప్పనా? ఆయన సన్నిధికి రావాలి, మీ పదో వంతులు ఇవ్వాలి, ఇంకా మీ గొడ్డు గోద ఏదైతుందో ప్రతి దాన్ని అర్పించాలి. అర్పించింది దేవునికి చెప్పండి, నీకు ఇస్తున్నాం ప్రభు అని చెప్పాలి. ఆ యాజకుల్ని మీరు పోషించాలి, ఆ యాజకుల సందాన్ని తీసుకోవాలి. ఎవరైతే పేదలు వచ్చారో అందరూ కలిసి కూర్చొని రండి, దేవుని సన్నిధిని ఆనందించి భోజనం చేద్దాం రండి అని కూర్చోవాలి. ఈ ఐక్యత పోయిందంట. మరి ఏం చేస్తున్నారట? ఆడి పని ఆడి చేసుకున్నారట, ఈడి పని ఈడు చేసుకున్నారట, నచ్చితే సంఘానికి వస్తారట, లేకపోతే మానేస్తారట, కలిగితే ఇస్తారట, లేకపోతే మానేస్తారట, బాధ్యతలు మానేస్తారట, పేదోని చూడడం మానేస్తారట, ఈడు బతుకు ఈడిదేనంట, ఈడు గొడవ ఈడిదేనట. ఇలా తిరిగితే సంఘాలు కుటుంబాలు ఏమవుతాయి? మిమ్మల్ని అడుగుతున్నాను, సంఘానికి ఎందుకు రావాలి? ఇప్పటికే నీ జీవితంలో ఎన్నో కృతజ్ఞత కార్యక్రమాలు చేస్తుంటే నీ బతుకెట్ ఒకరోజు నువ్వు చెక్ చేసుకో. మీ తాతల కాలంలో గుప్పుడు మెతుకులు నీకు నాకు ఉన్నాయి లేదో ఒకసారి చెక్ చేసుకో. మన అయ్యల కాలంలో మన ఫైనాన్షియల్గా ఎలా ఉన్నాం ఒకసారి చెక్ చేసుకో. ఈరోజు ఈ స్థితిగతుల్లో గుప్పుడు మెతుకులు తింటున్నామంటే ఈ మార్పుని ఎవరు తీసుకొచ్చారో చెక్ చేసుకో. నీకెందుకు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చానంటే, నీకెందుకు గుప్పులు నింపుతున్నారని నువ్వే వండుకుని నువ్వే తినేస్తావు అని కాదు. నీ చుట్టూ చాలామంది ఆత్మీయులు ఉన్నారు, వాళ్ళని దేవుళ్ళో బలపరచాలి. ఆ బలపరచడానికి వాళ్ళతో కూర్చుని భోజనం చేస్తావో, పాటలు పాడతావో, స్తుతిస్తావో, వాళ్ళతో ఏ కార్యక్రమం చేస్తావో తెలియదు. మొత్తం మీద నీకు కలిగిన దాంట్లో పేదలకు పంచడానికి దేవుడి పేరు మీద నీ సంపాదనలో వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ తీశారట. నువ్వు అంత తీయొద్దు, కానీ కనీసం నువ్వు దాంట్లో కలిగింది ఎంతైనా దేవునికి ఇస్తున్నావా?
నీ పర్సంటేజ్ ఎంత దేవునికి ఇచ్చేది? ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అని ఎప్పటి నుంచో ఒక సబ్జెక్ట్ చెప్పాలనుకుంటున్నాను. నేను అడుగుతున్నాను, నువ్వేం చేస్తున్నావు నీ డబ్బులు? నువ్వు వంద రూపాయలు సంపాదిస్తే అందులో దేవుడు తీసేదెంత, నీ కుటుంబానికి తీసేదెంత, నువ్వు దాసేదెంత, పేదలకు ఖర్చు పెట్టేదెంత, అమాయకులకి ఇచ్చేదెంత, అందులో సేవకులకి ఇచ్చేదెంత, ఎంత? ఈ రెండు వేల ఇరవై ఐదు ముగిసిపోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో నీ ఫైనాన్స్ని ఎలా మెయింటైన్ చేసావు? ప్రభు ఏడాది ఇదిగో పేదోళ్ళకి పలానా పలానాకి, ఇదిగో రోగం ఉన్న వాళ్ళకి ఎంత ఇంత ఖర్చు చేశాను, ఈ పేదోళ్ళకి ఎంత ఖర్చు చేశాను, దేవుని సేవకి నీ సేవకి ఇదిగో ఎంత ఖర్చు చేశాను, నాకు నా కుటుంబ అవసరాలకి ఎంత ఉపయోగించాను, ఇదిగో సేవింగ్స్ భవిష్యత్తు కొరకు నా పిల్లలకి ఎంత దాసాను, ఇది నా బడ్జెట్ లెక్కలు ప్రభా, నీ ఎదురు నేను సరిగ్గానే ఉన్నాను ప్రభా అని నువ్వు చెప్పగలిగే ధైర్యం నీకుందా? తొంభై తొమ్మిది శాతం నీకు ఉపయోగించుకుంటావు, కనీసం ఒక రూపాయి ఉపయోగిస్తావు. తొంభై తొమ్మిది శాతం నీకోసం ఖర్చు పెడతావు. నీ కళ్ళ ముందు సేవ జరుగుతుంది, అక్కడ ఎన్నో అవసరాలు ఉన్నాయని నీకు తెలుసు. నీ కళ్ళ ముందు పేదలు ఉన్నారు, వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉన్నాయని తెలుసు. నీ కళ్ళ ముందు నిరంతరం సేవలో తిరుగుతున్నారు, వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉన్నాయని తెలుసు. ఇన్ని నీకు కనబడుతున్న నీకు చెయ్యాలని అనిపించట్లేదంటే ఇలాగే ఉండు. లేవీలు ఏమయ్యారు? ఇలాగే ఉండు. ఇశ్రాయేలు ఏమయ్యారు? ఇలాగే ఉండు. ఏమయ్యారు? మళ్ళీ కథ ఎక్కడికి వచ్చింది చెప్పండి? ఐగుప్తి బానిస బతుకులకు వచ్చింది. పతనమైపోయారు.